నిన్ను ఇక్కడికి ఎవరమ్మన్నారు?
వారు రమ్మన్నారు, వచ్చాను.
నాకే ఎదురు సమాధానం చెప్తావా? తల వంచి మాట్లాడు, వంచు. వాడు రమ్మని వాడు నువ్వు వచ్చేదాన్నా? ఇదేమి తాతగారు అనుకున్నావా?
కాదు, నా భర్త తాతగారిని మీలాగే కాపురం చేయడానికి వచ్చిన కోడలి.
ఎదురు నన్నే కొడతావుటే నా తడక.
అమ్మా ఆగో, నా భార్య నేను రమ్మంటే నా ఇంటికి వచ్చింది. అడగవలసింది ఏమైనా ఉంటే నన్ను అడుగు.
వెళ్ళాన్ని వెనకేసుకొస్తున్నావుట, సిగ్గులేదు. ఇద్దరు కట్టకట్టి బయట పోండి, పోండి.
అమ్మా దించే చెయ్యి, దించాయి. మా అన్నలందరూ ఊరి వాళ్ళ ఆడపిల్లల మెడలో తాళి కట్టి నీ ఖాళీ ఆవేశానికి బలివ్వడానికి అన్నట్లు తీసుకొచ్చి ఇక్కడ పడేశారు. నేను రాధను పెళ్లాడింది అందుకు కాదు.
నేను ఖాళీగా? నన్ను ఖాళీ అంటావా? అవును, నేను ఖాళీరా, నాకు పూనకం వచ్చిందిరా. ఒరేయ్, నువ్వు నీ పిల్లలు ఇంకా ఒక్క క్షణం ఇంట్లో ఉండడానికి లేదు. పండరా, పండి.
అగో అక్కడికి ఇల్లు విడిచిపోవాల్సిన కర్మ మాకేం పట్టింది? ఈ ఇల్లు మాది.
ఈ ఇల్లు నీదట. ఒరే, ఈ మందులు మాని కనిపిస్తుంది, మర్యాదగా నువ్వు ఇంట్లో నుంచి పోతావా? పోలీసులు పిలిపించమన్నావా? పండిరా, పండి.
శాంత, ఎవరిని ఇంట్లోంచి వెళ్ళగొడుతున్నావు? కన్న కొడుకు నేనా?
మీరు ఇలాంటి గర్భచిత్తం కంటారని నాకేం తెలుసు?
శాంత, ఆనాడు వాడు ఎన్ని అపశకునాలు చూపించినా వినకుండాను బలవంతంగా పెళ్లి చేశావు. నువ్వు కావాలంటూ కట్టబెట్టిన పిల్ల కాపురానికి వస్తే బయటికి పొమ్మంటావా?
మిమ్మల్ని నీతులు చెప్పడానికి ఎవరు రమ్మన్నారు? నా మాట విన్న వాళ్ళే ఇంట్లో ఉండాలి.
నేను ఇక్కడే ఉంటాను. కావాలంటే నువ్వే నీ గుణం మార్చుకో. మొదట నీ కూతుర్ని అత్తవారింటికి పంపించు. నీ కోడళ్లతో నువ్వు ఒక మనిషిలా ప్రవర్తించు. అప్పుడు నేను రాధ అందరము నిన్ను నెత్తిన పెట్టుకుని పూజిస్తాం. లేదు ఇలా మహాకాళిలా చిందులు వేస్తానంటావా? నీ ఆటలేవి సాగవు, జాగ్రత్త.
గోపి,
ఎవరితో మాట్లాడుతున్నావు అనేది కూడా మర్చిపోయావా? అమ్మనేనా మాట అనేది?
ఉన్నమాటంటే తప్పేమిటి వదిన? మా అమ్మగారు చేసే ఆర్భాటాలకు ఆవేశాలకు తట్టుకోలేక అన్నయ్య ఇంటికి రావడం కూడా మానేశాడు. దానివల్ల మీ మనసు ఎంత బాధపడుతుందో అమ్మకే తెలుసు. నెత్తురు తాగే వాళ్లకు కత్తికోత నొప్పి అర్థం కాదు. ఇన్నాళ్ళు మిమ్మల్ని పీల్చి తిప్పించేసింది ఇప్పుడు రాధను పడికొడుతోంది.
వారు ఏమన్నా సరే, ఏం చేసినా సరే, కన్న తల్లి వారి కాళ్ల మీద పడి ముందు క్షమాపణ వేడుకో.
వదిన, నిన్నే దేవుడు సృష్టించాడు వదిన.
ముందు అత్తగారికి నమస్కరించండి. వెళ్ళు రాధ, నువ్వు కూడా.
అత్తయ్య, మేము మీ బిడ్డలు.
అమ్మా,
అమ్మలు మమ్మల్ని పోలే. మీరంతా కలిసి నా మీద కక్ష సాధిస్తున్నారా? మా రాజు రానండి. ఇదిగో లక్ష్మి, వీళ్ళకి ఈ రోజు అయితే ఇంట్లో తిండి లేదు. నువ్వు కాని రమణ కాని వీళ్ళకి చాటుగా ఏమైనా పెట్టినట్టు తెలిసిందా ముక్కల కింద నరికేస్తాను, జాగ్రత్త. అంతే.
అంతా వాడి లీల.
నాన్న, అంతా వాడి లేరంటూ ఇలా కళ్ళు మూసుకుని కూర్చున్నారు. కానీ మీరు కాస్త చేయి చేసుకుని మీ లీల చూపించి ఉంటే ఈ ఇల్లు ఎప్పుడో బాగుపడి ఉండేది.
అమ్మా లక్ష్మి, పులులు, సింహాలు, కోతులతో నిండిన ఈ సంసారపు సర్కస్సును చేతిలో కొరడాయినా లేకుండా నిర్వహించే సమర్థత నీ ఒక్కదానికే ఉంది తల్లి. ఎలాగైనా వాడికి కాస్త బుద్ధి చెప్పమ్మా. అంతా వాడి లీల.
ఇన్నేళ్లుగా ఈ కుటుంబంలో ఏ కలహం రాకూడదని పట్టుబట్టాను. అది రానే వచ్చింది. అది నా సొంత బిడ్డ కన్నా ఎక్కువగా చూసుకుంటున్న నీ వల్ల రావటం నా దురదృష్టం.
వదిన, ఈ ఇంట్లో కాలు పెట్టగానే రాధకు జరిగిన అన్యాయం చూశావా? మహామారి మొదలైన క్షుద్రదేవతలు నాకు బలి ఇస్తావా లేక నిన్నే బలి తీసుకోమంటావా అని హుంకరిస్తాయి. అప్పుడు మానవుడు దానికి భయపడి మొదట కోడిని, తరువాత మేకను, మరీ ముదిరిన తర్వాత ఎనుబోతును అందిస్తాడు. ఆ రక్తదాహంతో మత్తెక్కిన అమ్మవారు ఆఖరికి ఆ మానవుణ్ణే బలి కొడుతుంది. అలా కాకుండా నీకు బలి కావాలి అయితే నన్ను మింగు అంటూ మొదటే మానవుడు అడ్డు నిలిచారంటే అప్పుడు అమ్మవారు అదిరిపోయి అక్కడే ఆగిపోతుంది. అమ్మకు బలి ఇచ్చి ఇచ్చి అందరూ ఇలా అయిపోయాం. అమ్మ మారకపోతే అన్నయ్య ఇంటికి రాడు. అందుకు రాధ నేను ఎన్ని కష్టాల పాలైనా సరే పర్వాలేదు.
అయితే ఇదంతా నా కోసమే చేశావా గోపి?
అవును, ఈ ఇంట్లో అందరి మేలు ఆలోచించే చేశాను.
ఇప్పుడు నువ్వు చాలా పెద్దవాడివైపోయావయ్యా.
అక్క మనసు నొప్పించి మనం సాధించేదేమిటి?
రాధ, నిప్పులో పడితేనే గాని బంగారానికి వన్ని రాదు. కలహం రేగితే గాని న్యాయం తేలదు. ఎవరేమనుకున్నా సరే మన మార్గాన్ని మార్చకు. ఎంత తొందరలో ఈ ఇంటిని స్వర్గంగా మారుస్తామో చూడు.
జాగ్రత్త, పొరపాట.
అలవాట్లో రాగిణి, ఎంతకాలం ఈ నాటికల బ్రహ్మచర్యం?
ఎవరు చేయమన్నారు? హాయిగా ఇంటికి వెళ్ళు.
ఇంతకాలం నేను ఎండమావులే వెంటాడుతున్నానా? రాగిణి, నేను పోగొట్టుకున్న ఆనందాన్ని తిరిగి నాకు ఇస్తానన్నావే, జ్ఞాపకం ఉందా?
ఇప్పుడు మాత్రం నేను లేదన్నానా?
రాగిణి, ఈ పూల చెండులాగే మళ్ళీ నా జీవితం ఎప్పుడు శోభిస్తుంది?
దేనికైనా సమయం రావాలి రాజు.
రాగిణి, ఎంతకాలం ఈ అంది అందని ఆటలు?
తెలిసి తెలియని ఉద్రేకాలు తగ్గే వరకు. హలో, రిజ్జు హోటల్, ఒక గది కావాలి. ఎస్వి రాజశేఖర్ గారిని రాసుకోండి. ఏమిటి, వారు అక్కడే ఉంటున్నారా? Thanks.
ఈ రాత్రికి ఇక్కడే ఉండిపోతానని భయపడ్డావా? అప్పుడే కాదులే, మన కోసం ఒక పెద్ద భవంతి మాట్లాడుతున్నాను. నేను బొంబాయి నుంచి తిరిగి రాగానే మన ఇద్దరం భార్యాభర్తలంగా నూతన గృహప్రవేశం.
రాజు, మగవాళ్లు తలుచుకున్నప్పుడల్లా తమకిష్టం వచ్చినంత మంది భార్యల్ని కట్టుకుని కులికే కాలం కొండెక్కిపోయింది. నేను సమ్మతించినా చట్టరీతిగా మన వివాహం చెల్లదు. నువ్వు పెళ్ళైన వాడి.
అవును, నేను పెళ్ళైన వాడిని. కన్నవాళ్లు కావలసిన వాళ్ళు అందరి ఎదుట అగ్నిసాక్షిగా ప్రమాణం చేసి నా శరీరము సౌఖ్యము అన్నీ నువ్వేనని ఒక ఆడదాని మెళ్ళు తాళి కట్టాను. అది అది
ఆ జన్మాంతం నాకు నీవు, నీకు నేను అన్న వేద ప్రమాణంలో నీకు నీ భార్యకు కూడా సరిసమానమైన బాధ్యత ఉంది రాజు.
బాధ్యత భార్య రాగిణి, ఆ పాపిష్టి దాని పేరు నా ముందెత్తకు. ఆ పెళ్లి నన్ను అడ్డగించలేదు, మన జీవితాలను ఆనందాలను అది అరికట్టలేదు. ఎందుకని మాత్రం అడగొద్దు. వెళ్ళొస్తాను.
ఏమిటక్కా నీ పద్ధతి? పెళ్లి పేరంటమైన వాడితో నీకెందుకమ్మా ఈ చెలగాటం? ఎద్దు ఈనిందంటే దూడను కట్టమనే లోకం ఏమనుకుంటుంది?
అపార్థం చేసుకుంటుంది, నా మీద అపవాదు వేస్తుంది. అంతేగా, ఆత్మశుద్ధి ఉన్నంత వరకు నాకే అపాయం రాదు.
నీ ప్రవర్తన చూసిన వాళ్ళు ఎవరైనా నీవతన్ని ప్రేమిస్తున్నావని అనుకుంటారు.
అతను అలాగే అనుకుంటున్నాడు. కానీ నా ప్రేమ తప్పుదారిలో పడిపోతున్న బిడ్డను తీర్చిదిద్దే తల్లి ప్రేమ. ఆనాడు నేనే అడ్డుపడకపోతే రాజన్నయ్య ఏమైపోయేవాడో నేను చెప్పలేను. మనస్సు విరిగి మంచి చెడ్డలు చెప్పుకునే దిక్కైనా లేకుండా ఈ పాటికి ఏ జూదడు, ఏ త్రాగుబోతు, ఏ వ్యభిచారం అయిపోయి
వెర్రితనం. ఏదో ఒకనాటికి ఈ గాలిపుడక పేలిపోక తప్పదు. ఆనాడు మీ ఇద్దరి పరిస్థితి ఏమిటో ఆలోచించావా?
ఈ స్థితి వస్తుందని నేను ఊహించలేదు. అతనేదో పెళ్లి పేరంట ఉంటున్నాడు, ఎక్కడికో వెళ్ళిపోదా ఉంటున్నాడు. ఇదేదో మామూలు సంసారంలోని కీచులాట అనుకున్నాను. కానీ అతని కడుపులో ఏదో బడబాగ్ని రగులుతుంది. ఈ కల కరిగి పీడకలగా మారకముందే కార్యాన్ని చక్కపెట్టాలి. నూలు తెగిన గాలిపటం నేడే చేతికి చిక్కింది. ఇక చేదుకొస్తాను రేపే.
అక్క, ప్రమాదం జరిగేదక్క. ఈ కాన్పు అయ్యే వరకు అన్ని పనులు మానేసి హాయిగా కూర్చోమంటే వినవు కదూ.
మరేం లేదమ్మా, కాలు జారిందంతే.
ఆ చెయ్యి కూడా జారింటే పద. ఇప్పుడు చెప్పక్క, ఏం చేయాలని ఇంత తొందరగా మేడమెట్లు ఎక్కుతున్నావు?
పూజ చెయ్యాలి రాధా.
సరే, నేను చేస్తాను.
రాధా, ఆ దేవుణ్ణి నేనొక్కతనే పూజించాలమ్మా.
అక్క, ఈ పూజా మందిరంలో ఏ దేవుడున్నాడో చూడాలని నేను ఇక్కడికి వచ్చినప్పటి నుంచి అనుకుంటున్నాను. చూడొచ్చునక్క?
అక్క, నువ్వు పూజించేది బావగారి ఫోటోనా?
వారేగా నా దైవం.
దేవుడు పరీక్షిస్తాడంటారు. బావగారు నిష్కారణంగా నిన్నెందుకు ఇలా బాధ పెడుతున్నారు ఇప్పుడు అర్థమవుతుంది.
రాధా, వారిని విమర్శించడం నేను సహించలేనమ్మా.
తప్పు తప్పు స్వామి, పాపను జాగ్రత్తగా చూసుకోమని అక్కకు మీరైనా బుద్ధి చెప్పకూడదు?
రాధా, ఇటు రామ్మా. రాధా, పతిని పూజించటంలోని పరతత్వం నీకింకా అర్థం కాలేదమ్మా. నిర్వికారుడు నిర్గుణాత్ముడు అయిన ఆ పరమాత్ముణ్ణి అందుకోవడంలో మగవారు కష్టపడి ఏ రాముడిగానో ఏ కృష్ణుడుగానో రూపకల్పన చేసి మనసులో నిలిపి ధ్యానించుకోవాలి. కానీ ఆడదానికి ఆ బెడదలేదు. భర్తే ప్రత్యక్ష దైవంగా ప్రతినిత్యం తన కళ్ళెదుటే సాక్షాత్కరించే అదృష్టం ఒక్క భారత స్త్రీకే దక్కింది. మగవారి కంటే మనెంతో ధన్యులం రాధా.
ధన్యులం కదా అని భర్త ఎన్ని బాధలు పెట్టినా నోరు మూసుకుని ఊరుకోవాలా?
రాధా,
నడవడి యొప్పకయుండిన కడు నిర్దయుడైన పతియే గతియును తనకెప్పుడు బంధుండును ప్రియుడును పడతులకున్ పరమ గురుడు పరదేవతయం. ఆ.
అనసూయ సీతకు చెప్పిన, ద్రౌపది సత్యభామకు నేర్పిన ఇదే మాట. ఆ బాటను అనుసరించిన భారత పుణ్యాంగనలందరూ చరితార్థులై భావియుగాలకు మార్గదర్శకులైనారు. సతికి పతి కన్నా వేరు దైవం లేదు, అక్కర్లేదు కూడా.
అక్క, ఒకప్పుడు మీ మరిది గారు నువ్వు నిలిచిన చోటే స్వర్గం అన్నారు. ఆ మాట అక్షరాల నిజమని ఇప్పుడు తెలిసింది. ఇంకెప్పుడూ నీ అడుగుజాడల్లోనే నడుచుకునేటట్టు నన్ను దీవించక్క.
లే తల్లి, నువ్వు తాకి నమస్కరించవలసిన.